ఎందుకంటే మేము చెప్పేవి ఆ చట్టంలో, కొత్త చట్టంలో వచ్చినాయి కాబట్టి. ఏది వక్ఫ్ బోర్డు సీఈఓ ముస్లిమేతరులు ఉండాలి, ఉండొచ్చు. అలాగే వక్ఫ్ బోర్డులో సభ్యులుగా ఇద్దరు ముస్లిమేతరులు ఉండాలి. వక్ఫ్ ఆస్తులు కలెక్టర్ ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసేసుకోవచ్చు, అది వక్ఫ్ది కాదు అని కలెక్టర్ డిక్లేర్ చేయటానికి సంపూర్ణమైనటువంటి అధికారాన్ని కలెక్టర్కి ఇచ్చినట్టుగా ఆ సవరణ చేశారు. ఇట్లాంటివన్నీ మేము తప్పు పడుతున్నాం, ఇది తప్పు. ఏ మతాన్నైనా మనం సమంగా చూడాలి. అదే మన మతంలో హిందూయేతరుల్ని కమిటీ మెంబర్లుగా, బోర్డు మెంబర్లుగా, పాలక మండలి మెంబర్లుగా ఉండాలి అని చట్ట సవరణ మనం చేయగలమా కేంద్రం కానీ ఇక్కడ కానీ? లేదా క్రైస్తవ కమిటీల్లో క్రైస్తవేతరులు ఉండొచ్చు అని చట్ట సవరణ చేయటం ధర్మమా? అలాగే ముస్లిం కమిటీల్లో కూడా ఆ వక్ఫ్ కమిటీల్లో ముస్లిమేతరులు ఇద్దరు ఉండాలి అని చేయటం కూడా ధర్మం కాదు. అలాగే ఇట్లాంటి రకరకాల వాళ్ళ మనోభావాల్ని, అంటే రాజ్యాంగంలో మనం రాసుకున్నటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏదైతే ముందు చూపుతో, మరి మీలాంటి ఇట్లాంటి వాళ్ళు వస్తారని తెలవక ఆయన మామూలుగా రాసినట్టు, లేకపోతే వీటికి తాళాలు వేయటానికి కూడా చట్టం వేరేగా పెట్టేవాడేమో. ఈ రకంగా బాబాసాహెబ్ గారి అంబేద్కర్ గారి రాసుకున్నటువంటి రాజ్యాంగానికి తూట్లు పొడుస్తూ దానికి వ్యతిరేకంగా, సహజ న్యాయాలకి విరుద్ధంగా, సుప్రీంకోర్టులు తీర్పులకి భిన్నంగా విరుద్ధంగా జరిగినటువంటి చట్ట సవరణ ఇప్పటికైనా పునరాలోచన చేసి వెనక్కి తీసుకోమని చెప్పని, భారతదేశంలో భారతదేశంలో వ్యక్తిగత స్వేచ్ఛ, మత స్వేచ్ఛ, ప్రార్థనా స్వేచ్ఛ ఇటువంటి తూట్లు పొడిచేదానికి ఎవరు కూడా ప్రయత్నం చేయకూడదు. భారతదేశం అలజడులు లేకుండా సుఖశాంతులతో సౌద్భావ వాతావరణంలో దేశం విరాజిల్లాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ దానికి అనుగుణంగానే రిట్ దాఖలు చేయటం జరిగిందని చెప్పినది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలియజేసుకుంటూ, అలాగే నిన్న బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ఆయన్ని స్మరించుకుని, అంటే సంవత్సరానికి ఒకసారి దండం పెడతాడు చంద్రబాబు నాయుడు గారు, కానీ ఆయన పాలన చూడండి. నిన్న బాబాసాహెబ్ అంబేద్కర్ గారి రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఇద్దరు దళితుల్ని నడి రోడ్డు మీద సంకెళ్ళు వేసి నడిపించినటువంటి సంఘటన ఈ దిక్కుమాలిన కోట కూటమి ప్రభుత్వంలో నిన్న జరగటం, అంబేద్కర్ గారి జయంతి రోజునే ఈ రకమైనటువంటి దళిత వ్యతిరేకంగా ఈ ప్రభుత్వం పనిచేయటం, మానవ హక్కుల్ని